Hi everyone, welcome to Darshith Vlogs. ఇవాళ ఫ్రూట్ సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మార్కెట్లో అవైలబుల్గా ఉంటున్న కస్టర్డ్ పౌడర్, ఏ పౌడర్ అయినా అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. అర లీటర్ పాలు తీసుకున్నాను. అందులోకి కొంచెం పాలు గిన్నెలోకి తీసుకొని టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి, ఉండలు లేకుండా. మా పిల్లలైతే ఎంతో ఎగ్జైట్మెంట్గా చూస్తున్నారు, ఎప్పుడు ఫ్రూట్ సలాడ్ రెడీ అవుతుంది, తినేసేయాలి అని. ఒక అర లీటర్ పాలు గిన్నెలో వేడి చేసుకోవాలి. మనకి ఏ పాల ప్యాకెట్ వీలుగా ఉంటే అది తీసుకోవచ్చు. మంచిగా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మంచిగా లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. బాగా మరిగించాలి పాలు మొత్తాన్ని. Four tablespoon sugar add చేసుకోండి. మనకు బెల్లం కూడా వేసుకోవచ్చు, పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. నేనైతే షుగర్ యాడ్ చేశాను. ఇలా మంచిగా మరిగించాలి షుగర్ కరిగేంత వరకు. మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ కస్టర్డ్ పౌడర్ని ఇలా వేసుకోవాలి. అది వేసినప్పుడు కొంచెం దగ్గరికి వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి ఒక టూ టెన్ మినిట్స్ అలా. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక మిక్స్ జార్ తీసుకొని ఒక టూ మినిట్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, మంచిగా కూల్ అవుతుంది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ముక్కలు చేసుకొని ఇలా వేసుకోవాలి. మన ఇంటి దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి. నేనైతే grapes, apples, banana, dry fruits తీసుకున్నాను. పప్పాయ వేసుకోవచ్చు, దానిమ్మ గింజలు వేసుకోవచ్చు. ఇలా మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోండి. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. ఇలా మొత్తం అలా కలిపేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి మంచిగా సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఫ్రూట్స్ అలా ఎలా ఉందో.